నిర్మించిన విధానం కానీ ఇవన్నీ కూడా బాగా కూడా అర్థమవుతా ఉంది ఈరోజు ఎక్కడైతే ఎన్నికల మిడిల్ ఆఫ్ ది ఎలక్షన్స్లో అర్థాంతరంగా కూడా ఈ పోలీస్ ఆఫీసర్లను ఎక్కడైతే ట్రాన్స్ఫర్ చేశారో ఒక ఎత్తుగడ ప్రకారం అది మరీ ముఖ్యంగా ఈరోజు ఈ కూటమి అనేది కూడా ఏది ఇస్తే దాన్ని కూడా తూచా తప్పకుండా కూడా ఎన్నికల కమిషన్ అనేది కూడా అమలు పరిచిందో ఎక్కడైతే ట్రాన్స్ఫర్ చేశారో అక్కడే పెద్ద ఎత్తున కూడా ఇటువంటి అరాచక శక్తులన్నీ కూడా విజృంభించి కూడా ఇవన్నీ కూడా జరిగిన విషయం కూడా ఈరోజు రాష్ట్రంలో కంప్లీట్గా అంతా కూడా పరిశీలిస్తే కూడా ప్రతి ఒక్కరికి కూడా అర్థం కూడా అవుతుంది అలాగే దాంట్లో భాగంగానే ఇక్కడే కాదు బురవకొండలో కూడా ఎన్నికల కమిషన్ ఇచ్చిందని చెప్పేసి అనవసరం కూడా కూడా సృష్టించారు కూడా ఈరోజు కూడా ఆ రోజు ఇచ్చిందాన్ని కూడా ఎన్నికల కమిషన్ కూడా వారు ఏం చెప్తే అదే కూడా వినింది అలాగే ఈ తాడిపితుల్లో కూడా దాదాపుగా కూడా రెండు వందల డెబ్భై నాలుగు పోలింగ్ బూతులు ఉంటే నూట ముప్పై ఆరు పోలింగ్ బూతులు వచ్చి ప్రాబ్లమాటిక్ అంటే సమస్య అని చెప్పేసి గుర్తించినా కూడా ఆ నూట ముప్పై ఆరు కేంద్రాల్లో కూడా ముందస్తు చర్యలు కానీ అక్కడ చర్యలు కూడా తీసుకోలేదు కాబట్టి ఇంత పెద్ద ఎత్తున కూడా జరిగే విషయం కూడా జరిగి చల్లళ్ళు కూడా జరిగాయి మరీ ముఖ్యంగా ఎన్నికల సమయంలో ఈరోజు అక్కడ ఉండే డిఎస్పీని వారందరినీ కూడా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ప్రత్యేకంగా నియమించిన తర్వాత మరీ ఎస్పీని కూడా ట్రాన్స్ఫర్ ఎస్పీని డిఏజీని ట్రాన్స్ఫర్ చేసి కొత్తగా వచ్చిన తర్వాత ఎస్పీ గారే స్వయంగా కూడా అతని పర్యవేక్షణలోనే తాడుపిత్రి ఎన్నికలు కూడా జరిగిన విషయాన్ని జరిగాయి కూడా అఫిషియల్గా ఆన్ రికార్డ్ కూడా ఇవన్నీ జరిగాయి ఎన్నికల రోజే అతని వెహికల్ పైన రాళ్లు కూడా వేయడం జరిగింది అలాగే పెద్దారెడ్డి వెహికల్ పైన కూడా రాళ్ళు కూడా వేయడం కూడా జరిగింది అలాగే పెద్దారెడ్డి కూడా ఎన్నికల రోజు ఎక్కడికి ఏ బూత్ దగ్గర పోయినా ఎక్కడ పోయినా కూడా వెంటనే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ప్రభాకర్ రెడ్డి గారు కానీ ఆయన రావడం కానీ ఆయన ఎన్నికల ఏఎస్పి ఇన్ఛార్జ్ డిఎస్పీనో ఇలాంటి ఇన్ఛార్జ్ ఏఎస్పిగా ఉన్న రామకృష్ణ గారు వెంటనే ఆయన రావడం కానీ ఇవన్నీ కూడా జరుగుతుందంటే ఒక ప్రీ ప్లాన్డ్గా అనేది కూడా ఈరోజు తాడుపితుల్లో కూడా ఎన్నికలు కూడా జరిగాయి అది తర్వాత వారు కూడా పూర్తిగా కూడా వైఫల్యం కూడా చెందారు దాన్ని కంట్రోల్ చేయడానికి ఇవన్నీ కూడా ఇవన్నీ జరిగిన తర్వాత మరుసటి రోజు కూడా అక్కడ పెద్దారెడ్డి ఇంటిపైన ఒక గ్రౌండ్ కాలేజీ గ్రౌండ్లో ట్రాక్టర్లతో రాళ్ళు తీసుకొని వచ్చేసి రాళ్ళు తీసుకొని వచ్చేసి క్రాకర్స్ తీసుకొని వచ్చేసి పెద్దారెడ్డి అంటే ఎమ్మెల్యే గారి ఇంటిపైన పెద్దారెడ్డి గారు ఇంటిపైన కూడా వేసినా కూడా ఎక్కడ కానీ చర్యలు కూడా తీసుకోలేదు వారి యొక్క వీడియోలు అనేది కూడా చూస్తే ట్రాక్టర్లతో అంటే ట్రాక్టర్లతో తీసుకొని వచ్చిన పోలీసు వాళ్ళు కూడా ఇటు ఎక్కడ చూసినా అన్నీ కూడా ఉన్నాయి పోలీసు వాళ్ళు కూడా ఆ మాబు వెనకలే ఉన్నారు కానీ ఎక్కడ కానీ చర్యలు కూడా తీసుకోలేనని కూడా ఇక్కడ కంప్లీట్గా కూడా పూర్తిగా కూడా అర్థమవుతూ ఉంది అని అన్ని రకాలు కూడా ఇవన్నీ అందరికీ కూడా తెలిసేవి ఇవన్నీ కూడా ఇలాగే ఇవన్నీ కూడా తీసుకొని వచ్చేసారు తర్వాత ఆ పొద్దు రాత్రి కూడా పోలీసు వారే పెద్దారెడ్డి ఇంటి దగ్గర పోయారు పెద్దారెడ్డి ఇంటి దగ్గర పోయేది కాకుండా రాత్రి వాళ్ళే స్వయంగా కూడా లైట్లు ఇవన్నీ కూడా ఆర్పేసి కూడా కరిపేసి వాళ్ళ ఇంటిలో దూరి ఆమె వారి భార్య శ్రీమతిగా వారి యొక్క భార్య ఉన్నా వారిని కూడా లెక్క చేయకుండా పక్కకు తోచి వేసే దృశ్యాలు కూడా ఈ వీడియోలో కంప్లీట్గా కూడా ఉన్నాయి కాబట్టి మీకు కూడా చూపి చూపి మీకు కూడా పంపి పంపిస్తాను అవి కూడా డబ్ేగా లైట్లు అనేది కూడా పైన ఉండే అన్నీ కూడా కొట్టి లాఠీలతో కొట్టి వారి తర్వాత చితక కాళ్ళతో బూట్లతో కూడా వారందరినీ కూడా కొట్టడం జరిగింది చాలా విశిష్ట ఎక్కడ కానీ చూడలేదు మేము కూడా చాలా ఎన్నికలు చూసాం కానీ జరిగినప్పుడు లా అండ్ ఆర్డర్ జరిగినప్పుడు గట్టిగా ఉండాలి కానీ పోలీసు వాళ్ళు అంత విశిష్ట రహితంగా కూడా వాళ్ళని కొట్టడం మరీ ముఖ్యంగా మళ్ళీ మరుసటి రోజు అరెస్ట్ చేసిన వారిని కూడా అక్కడ చూసినా ఎక్కడ చూసినా పెట్టి కూడా చాలా కూడా ఈరోజు రెండు వైపులా చేసినా ఇద్దరిని కూడా రెండు వైపులా కూడా చాలా విచిక్షణారహితంగా కూడా కొట్టడం కూడా జరిగింది ఇప్పుడు గుడ్డలు కూడా కొట్టడం కూడా జరిగింది ఇవన్నీ కూడా దీనిపైన కూడా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం కూడా ఉంది నిన్నైతే ఎస్పీ ఎస్పీ గారిదే పూర్తి బాధ్యత కూడా ఎస్పీ గారిని సస్పెండ్ చేసి ఎంక్వైరీ చేసినా ఇంకా కూడా ఏఎస్పి రామకృష్ణ గారు కానీ అలాగే నిన్న ఎవరినైతే అరెస్ట్ చేశారో దాదాపుగా నూట నూరు నూట ఇరవై మందిని ఉరవకొండలో కోర్టులో కూడా చూపించారు వారు కూడా చితక బాధ అర కావాలంటే కూడా ఈరోజు కూడా వాళ్ళు సబ్ జైల్లో ఉండవచ్చు కాబట్టి వెంటనే మేము ఎలక్షన్ కమిషన్ కూడా కూడా మేము మనవి చేస్తున్నాను ఇక్కడ జరిగినట్టు వారు కూడా ఒప్పుకున్నట్లు ఎందుకంటే నిన్న వారిని సస్పెండ్ చేసి వెంటనే దాన్ని ఎంక్వైరీ చేయడం అంటే వారు కూడా పూర్తిగా కూడా ఒప్పుకున్నట్లే కాబట్టి దీనిపైన కూడా తర్వాత అరెస్ట్ చేసిన వారిని వారిని విశిష్ట కొట్టిన దాన్ని కూడా ఎంక్వైరీ చేసి వారిపైన తగు తగు చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ కూడా చేస్తున్నాం జగన్ గారికి ఉన్న ప్రజాదరణను చూసి భయపడే చంద్రబాబు నాయుడు గారు అవమానకరంగా బీజేపీతో పొత్తు కుదుర్చుకున్నాడు బీజేపీతో పొత్తు కుదిరాక ఎన్నికల కమిషన్ని అడ్డు పెట్టుకొని రాష్ట్రంలో ఏ విధంగా అయినా ఎన్ని అడ్డదారులు తొక్కైనా సరే గెలవాలనేటువంటి ఒక పథకం ప్రకారమే చంద్రబాబు కూటమంతా కూడా పనిచేస్తూ వచ్చింది దాంట్లో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి ఈ దాడులు ఈ అల్లర్లు కూడా అనేటువంటిది అందరికి కూడా అర్థమవుతారు ఇప్పుడు ఎన్నికల కమిషన్ చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు ఇప్పుడు అధికారులపైన చర్యలు తీసుకు వాస్తవానికి ఎన్నికలు ఇంకా వారం రోజులు ఉన్నట్టుగా డిఐజీని ఇక్కడ చాలా అవమానకరమైన రీతిలో బదిలీ చేసింది ఎన్నికల కమిషన్ పురంధరేశ్వరి లేకపోతే చంద్రబాబు నాయుడు గారు బీజేపీ గారు చెప్పితే చాలు బదిలీలు చేశారు ఎస్పీని చేశారు డిఐజీని అయితే లాస్ట్లో కూడా చేశారను ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి అధికారులు కూడా బీజేపీ వాళ్ళు చంద్రబాబు కూటమి చెప్పినటువంటి వాళ్ళనే అధికారులుగా కూడా ఎవరిని నియమించాలనేటువంటి కూడా వాళ్ళు లిస్టులు రాసి పంపించినారు ఈరోజు ఎన్నికల కమిషన్ బాధ్యత వహించాలి ఈ ఘటనలకు అన్నింటికి కూడా ఉన్నట్టుండి అత్యంత సమస్యాత్మకమైనటువంటి నియోజకవర్గాల్లో సమస్యాత్మకమైనటువంటి జిల్లాలలో ఏమాత్రం అవగాహన లేకుండా ఆ ప్రాంతాలపైన ఏమాత్రం లేనటువంటి అధికారులను ఉన్నదున్నట్టుగా నియమించిన ఫలితం కూడా ఈరోజు ఈ దాడులన్నింటికి కూడా కారణం అసలు పోలీసులే హింసను ప్రేరేపించేటువంటి పద్ధతుల్లో పని చేసినారు వారు పెద్దారెడ్డి ఇంటిపైన జరిగినటువంటి దాడిని బాగా గమనిస్తే కూడా పోలీసులు కూడా దీంట్లో హింసను ప్రేరేపించేటట్టుగా వ్యవహరించినారు అసలు పోలీసులు తామే వెళ్ళి ఒక ఎమ్మెల్యే ఇంటిపైన దాడి చేసి విధ్వంసం సృష్టించి అరాచకం చేయడం అనేటువంటిది అత్యంత అభ్యంతరకరమైనటువంటిది వీటన్నిటిపైన కూడా లోతైనటువంటి విచారణ చేయాలని సందర్భంగా కోరుతూ ఉన్నాం అదేవిధంగా ఎన్నికల్లో ప్రజాదరణ లేక ఇట్లాంటి ఆఫీసర్స్ పైన లేకపోతే కొన్ని చోట్ల ఉరవకొండ నియోజకవర్గంలో అయితే కేశవ్ సొంత పంచాయతీలో మర్డర్ కేసులో ఉన్నటువంటి వాళ్ళని ఏజెంట్లుగా పెట్టాడు మేము అక్కడ పకడ్బందీగా సైక్లింగ్ని దొంగ ఓట్లు వేయడాన్ని వీటన్నిటిని నిరోధించడానికి మేము సిద్ధమైన వెంటనే గత ఎన్నికల్లో జెండా కట్టినందుకు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు హత్య చేసినటువంటి నిందితుల్ని ఏజెంటుగా పెట్టుకున్నారు మర్డర్ కేసుల్లో ఉన్న వాళ్ళు తప్ప ఏజెంట్గా కేశవ్ లేరా ఇవన్నీ కూడా ఒక భయోత్పాతాన్ని సృష్టించడానికి ఓటర్లు నిర్భయంగా నిష్పక్షపాతంగా ఓటు వేయకుండా ఉండడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లాంటి కుట్రలు చేశాడు వీటన్నిటిపైన కూడా కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా అదేవిధంగా ఈసీ ఇప్పుడు తీసుకున్నప్పటికీ కూడా అది బాధ్యతల నుంచి తప్పించుకోలేదనేటువంటిది నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా